కావ్యరాజ్ ఇద్దరు అనామిక పేరెంట్స్ దగ్గరికి వెళ్తారు. ఇక పేరెంట్స్ చూసి, ఏమ్మా మీరు చేసింది ఏమైనా బాగుందా? మీ చెల్లిని మీరు అదుపులో పెట్టుకోవాలి కదా. మా కూతురు ఈరోజు గృహహింస కేసు పెట్టిందంటే తను ఎంత ఇబ్బందిలో ఉండి ఎంత బాధ ఎంత హింస అనుభవించిందో ఇప్పుడు మాకు అర్థమవుతుంది. తను ఏ రోజు ఇంట్లో కష్టం చెప్పుకోలేదు, అత్తగారింటి గురించి ఎప్పుడు గొప్పగా చెప్పుకునేది. కానీ మీ చెల్లెల వల్లే ఇదంతా, నా కూతురు జీవితం నా కూతురు సంసారం నాశనం అయిపోతున్నాయి, అందుకని కేసు పెట్టింది అని అనగానే కావ్య ఇలా అంటుంది, మీరు ఇప్పుడు సరిగ్గా చెప్పండి, ఇప్పుడు మీరు చెప్పిందంతా నిజమేనా? మా చెల్లెలు మీ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసిందా? అసలు ఈ పెళ్ళి జరిగిందే మా చెల్లెల వల్ల కదా, మర్చిపోయారా అని అంటుంది. అదేంటి మీ చెల్లెల వల్ల పెళ్లి జరగడం ఏంటి అని రాజంటాడు. అప్పుడు కావ్య ఇలా అంటుంది, ఒక్కసారి ఏం జరిగిందో వాళ్ళే చెబుతారు, చెప్పండి. నా చెల్లెలు ఒప్పుకుంటేనే కదా అనామిక మెళ్ళో మా కవి తాళి కట్టాడు అని అనగానే ఇక ఇద్దరు భార్యాభర్తలు, ఆ అవన్నీ ఎందుకులే కానీ కేసు వాపస్ తీసుకోమని చెప్పాలి అంతే కదా, ఆ చెప్తాంలే అని కంగారు పడిపోయి భయపడిపోతూ ఉంటారు. రాజుకు అనుమానం వస్తుంది, కళావతి ఏదో జరిగింది, ఏదో దాస్తున్నారు, అప్పు ఒప్పుకుంటే కళ్యాణ్కి పెళ్లి జరగడం ఏంటి, అసలు ఏంటిదంతా, ఏం జరిగింది నాకు తెలియాలి, దయచేసి ఏం జరిగిందో చెప్పు అని అనగానే అప్పుడు కావ్య ఇలా అంటుంది, ఏవండి మీకు తెలియని ఒక విషయం అయితే జరిగింది, అది ఏంటో కాదు, కళ్యాణ్ అప్పు ఇద్దరు ప్రేమించుకున్నారు అని అనగానే, అదేంటి అప్పు మాత్రమే కళ్యాణ్ని ప్రేమించింది, నా తమ్ముడు కళ్యాణ్ ప్రేమించింది అనామికని కదా, అదేంటి అలా అంటున్నావు అని అంటాడు. లేదండి అదే పొరపాటు పడుతున్నారు, అనామికని అసలు కళ్యాణ్ ప్రేమించలేదు, అప్పునే ప్రేమించాడు, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. అదే సమయంలో అనామిక కూడా కళ్యాణ్ని ప్రేమించిందట. అప్పుని పిలిచి, ఇదిగో అనామిక, అమ్మా నాన్న ఇద్దరూ నువ్వు తప్పుకోవాలి, అనామిక తన గురించి నీకు తెలీదు, తను చాలా సెన్సిటివ్, ఏదైనా తనది అని అనుకుంటే అది తనకు దక్కకపోతే ఎంత దూరమైనా వెళ్తుంది, చివరికి ప్రాణాలు కూడా తీసుకుంటుంది. ఒక్కగానొక్క కూతురు, అల్లారు ముద్దుగా పెంచాము, దయచేసి నువ్వు తప్పుకో అమ్మా, కళ్యాణ్ని అనామిక ప్రేమిస్తుంది, ఓ పెద్ద మనిషిగా ఈ పెళ్లి నువ్వు జరిపించాలి, లేదంటే అనామికతో పాటు మేమిద్దరం కూడా చచ్చిపోతాము అని చెప్పి ఆ రోజు పాయిజన్ సీసాలు పట్టుకొని అప్పుని బెదిరించారు. అయినా అప్పు ఒప్పుకోలేదు, ఇది బెదిరింపేలే అని చెప్పి తను పట్టించుకోలేదు. రెండవ రోజు ఉదయాన్నే ఇక అనామిక వాళ్ళ అమ్మ ఫోన్ చేసి అప్పుని హాస్పిటల్కి రమ్మని చెప్పింది. అక్కడికి వెళ్ళిన తర్వాత పాయిజన్ తాగి అపస్మారక స్థితిలో ఉన్న అనామికాని చూసి అప్పుడు అప్పు తన నిర్ణయం మార్చుకుంది. ఈ నిజం ఎవ్వరికీ తెలీదు, నాకు మాత్రమే తెలుసు, కవికి మాత్రమే తెలుసు. అప్పు కళ్యాణ్ పెళ్లి చేసుకోవాలనుకున్నారు.
కానీ అనామిక గురించి, తన ఫ్యామిలీ గురించి అప్పు తన ప్రేమని త్యాగం చేసుకుంది. ఈ నిజం మా అందరికీ తెలుసు, మీకు మాత్రమే తెలియదు. అలాంటి తను మీ అమ్మాయి జీవితం నాశనం చేస్తుందా? తన మీదే కేసు పెడతారా? ఇదేమైనా బాగుందా? అప్పుడు జరిగిందంతా కూడా మర్చిపోయారా? ఒక్క విషయం కళ్యాణ్కి కానీ అప్పు చెప్పింది అంటే ఇలా అప్పుని పిలిచి మీరు తనని భయపెట్టి ఇలా కళ్యాణ్ ప్రేమ నుండి తప్పుకోమన్నారు అన్న విషయం కళ్యాణ్కి తెలిస్తే అసలు ఏం జరుగుతుంది? ఇప్పటికైనా మీ అమ్మాయికి విడాకులు ఇచ్చేసి ఎంతో ప్రేమించిన అప్పుని పెళ్లి చేసుకుంటాడు, అప్పుని భార్యగా చేసుకుంటాడు. ఈ నిజం బయటపడితే అస్సలు మిమ్మల్ని వదిలిపెట్టడు. ఇంతలా బ్లాక్మెయిల్ చేసినా మిమ్మల్ని వదిలిపెట్టడు. మిమ్మల్ని కటకటాల వెనక్కి పంపించి తను బయటికి వస్తాడు. చెప్పమంటారా అని అనగానే ఇక వాళ్ళిద్దరూ వద్దమ్మా వద్దు అని అంటారు. రాజ్ షాక్ అవుతాడు. ఏంటి ఏంటి కా ఏంటి నువ్వు చేసింది కావ్య? ఇంత దారుణమైన విషయం జరిగితే ఎందుకు నువ్వు చెప్పలేదు? ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకోవడమే కదా భావ్యం. అప్పు నిర్ణయాన్ని మార్చుకోవడం ఏంటి? అనామికకి అప్ అప్పుని దగ్గరుండి కళ్యాణ్తో పెళ్లి చేయడం ఏంటి? ఇది చీట్ కదా, ఇది మోసం కదా, ఏంటిదంతా అని అనగానే చూశారు కదా ఎవరు మోసం చేసి పెళ్లి చేశారో, అనామిక వల్లే ఇదంతా జరిగింది. నా చెల్లెలు ఈ కుటుంబం ఎక్కడ ఉండదో, ఈ కుటుంబం ప్రాణాలతో ఉండడం కోసం నా చెల్లి ప్రేమని తను త్యాగం చేసింది. డబ్బు కోసం ఆశపడే మనిషి అయితే ఎప్పుడో కళ్యాణ్ని పెళ్లి చేసుకొని మా ఇంటికి మన ఇంటికే వచ్చేసేది. అంతమంది చేత మాటలు పడే అవసరం అప్పుకి ఉండేది కాదు. ఈరోజు కూడా ఏ తప్పు చేయకపోయినా తను పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సి వచ్చింది, కోర్టుకి వెళ్లాల్సి వస్తుంది అని అనగానే పద ఇప్పుడే వెళ్ళి ఈ నిజం కళ్యాణ్కి చెప్పి అప్పు అప్పుని తన జీవితంలో ఉండాలి, అప్పుడే మనం కళ్యాణ్కి న్యాయం చేసిన వాళ్ళం అవుతాము అని అనగానే బాబు వద్దు బాబు, నా కూతుర్ని మందలిస్తాము, నా కూతురు ప్రేమ నిజం బాబు, నా కూతురికి కళ్యాణ్ అంటే చాలా ఇష్టం, అందుకే ఇదంతా చేసింది. ఇంత జరిగాక మళ్ళీ నువ్వు ఈ విషయాన్ని బయట పెడితే నిజంగానే మేమెవ్వరం బ్రతకము, దయచేసి ఇక్కడ ఈ విషయాన్ని వదిలేయండి, కేసు మేము వాపస్ తీసుకుంటాం పదండి అని చెప్పి ఇక అనామిక అమ్మా నాన్న ఇద్దరు అనామికకి ఫోన్ చేసి స్టేషన్ దగ్గరికి రమ్మంటారు. అమ్మా మీరెంత చెప్పినా నేనైతే ఈ కేసు వాపస్ తీసుకోను, అప్పు కళ్యాణ్ ఇద్దరు జీవితాంతం కలవము అని ఒక పేపర్ మీద రాసిస్తేనే అప్పుడు ఈ కేసు నేను వాపస్ తీసుకుంటాను, లేకపోతే లేదు అని అనగానే నువ్వు అలా చేస్తావో చెయ్యవో తెలియదు కానీ ఇప్పుడైతే కావ్య మీ గురించి నిజం చెప్పేస్తుంది. నువ్వు కళ్యాణ్ని బలవంతంగా అప్పుని ఒప్పించి పెళ్లి చేసుకున్నావని, బ్లాక్మెయిల్ చేసి చేసుకున్నావు అన్న విషయం తెలిస్తే ఖచ్చితంగా అల్లుడు గారు నీకు విడాకులిస్తారు.
ఇక ఎప్పటికీ అప్పునే తను ప్రేమిస్తూ పెళ్లి కూడా చేసుకుంటాడు. ఇదంతా నువ్వు చూస్తూ ఏమీ చేయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతావు. కాబట్టే మర్యాదగా కేసు వాపస్ తీసుకో అని చెప్పగానే ఇక ఆ నిజం బయటపడిపోవడం చాలా ప్రమాదం. ఇక ఇంట్లో నాకే స్థానం ఉండదు, కళ్యాణ్ మనసులో స్థానం ఉండదు, చేసిందంతా వృధా అయిపోతుంది అని చెప్పి ఇక కేసు వాపస్ తీసుకుంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కావ్య కారు ఎక్కుతుంది, రాజ్ కారు. ఆ కారులో ఒక బొకే చూస్తుంది. అది చూసి షాక్ అవుతుంది. ఏంటి ఈ బొకే ఇలా వాడిపోయింది, ఎవరికో ఇవ్వాలనుకున్న బొకే పొరపాటున కారులోనే మర్చిపోయినట్టున్నారే అని చెప్పి చూస్తుంది. ఇంతకీ బొకే ఎవరికి ఇవ్వాలని తీసుకొచ్చారు అని బొకేని చూడడంతో అక్కడ my dear Kalavathi happy wedding anniversary అని ఉంటుంది. అది చూసి my dear కళావతియా, నా కోసమే కొన్నారా ఈ బొకే? ఆ రోజు మ్యారేజ్ డే రోజు ఈ బొకే నాకు ఇవ్వాలి, అలాంటిది ఆ రోజు నాకు ఇవ్వలేదు. ఈ బొకేకి బదులు బాబుని తీసుకొచ్చారు అంటే ఏదో జరిగింది. ఆయనకి నా మీద ప్రేమ ఉంది. ఆ ప్రేమని ఆయన నాకు చెప్పాలి అనుకున్న సమయంలో కావాలనే ఎవరో ఈ బిడ్డని అడ్డం పెట్టుకొని నా మీద ప్రేమని బయట పెట్టకుండా చేశారా? ఎవరది? అంత అవసరం ఎవరికుంది? ఆయన నన్ను ప్రేమించారు అన్న విషయం అయితే అర్థమవుతుంది ఈ బొకేని బట్టి. ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారు, కానీ మ్యారేజ్ డే రోజు ఈ బొకే తీసుకొచ్చి నాకు ఇవ్వాలనుకున్నారు అంటే నా మీద కోపం ఆయనకి పోయిందనే కదా అర్థం. నేనంటే ఆయనకి ప్రేమ ఉంది అనే కదా అర్థం. కానీ ఆ ప్రేమని కనిపించకుండా చేసేసి, ఆయన మనసులో ఉన్న ప్రేమని నా మీద చూపించకుండా చేసేసి కావాలనే ఈ బిడ్డని మధ్యలో పెట్టారు. ఎవరు ఎవరలా చేసింది? ఎందుకు చేశారు? ఏం ఆశించి చేశారు? అంటే ఆయన్ని నన్ను విడదీయాలని కావాలనే ఇదంతా చేస్తున్నారా? పొరపాటున ఆయన ఏదైనా ఉచ్చులో ఉచ్చులో ఉండిపోయారా? ఎవరలా చేసింది? నాకెక్కడ దగ్గరైపోతారో, నా మీద ఎక్కడ ప్రేమ చూపిస్తారో, ఈ ఇంట్లో నా స్థానం ఎక్కడ శాశ్వతం అయిపోతుందో అన్న కోపంతో ఎవరో నేనంటే గిట్టని వాళ్ళు ఈ పని చేసుంటారు. ఆయన పొరపాటున వాళ్ళ ఉచ్చులో చిక్కుకుపోయారు. తెలుసుకుంటాను, ఇప్పుడే నేను తెలుసుకుంటాను అని అనుకుంటూ నా మీద ఎవరు పడని వాళ్ళు ఉన్నారు, నేనంటే గిట్టని వాళ్ళు ఎవరున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎంత ఆలోచించినా నేనంటే గిట్టని మనిషి ఎవరు కనిపించడం లేదు. ఇక పోతే నేను అత్తారింట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి నన్నంటే నేనంటేనే పడని మనిషి రుద్రాని. రుద్రానికే నేనంటే అస్సలు ఇష్టం లేదు. ఎప్పుడు నన్ను, అక్కను, అప్పుని, మా పుట్టింటి వాళ్ళను ఏదో ఒకటి అంటూనే ఉంది. కాబట్టే ఈ రుద్రాణిని ఏదైనా చేసిందా?
ఒకవేళ రుద్రాణి చేస్తే ఆయన అంత పిచ్చి మనిషి కాదు, తన ఉచ్చులో చిక్కుకునే మనిషి కాదు. ఇంకా ఎవరు చేసుంటారు? ఇంకా ఎవరైనా నేనంటే గిట్టని మనిషి, రాజంటే ఇష్టమైన మనిషి ఎవరైనా చేసుంటారా? ఎవరా అని చెప్పి బాగా ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతుంది? అలా ఆలోచిస్తూ ఉన్న కావ్యకు ఓ వ్యక్తి అయితే తారసపడతారు. ఆ వ్యక్తే కావాలని నన్ను రాజుని విడదీయడానికే ఈ బిడ్డని మధ్యలో పెట్టి ఇలా మా జీవితాలతో ఆడుకుంటున్నారు అన్న నిజం తెలుసుకుంటుందా? మరి ఆ వ్యక్తి ఎవరు? రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.